హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. So welcome to Prashi Maa Realtors. Video మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూసే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక 2 BHK flat. ఇది అపార్ట్మెంట్లో ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ఇది 1000 SFT అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. మనకు వీడియోలో చూసినట్టు ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఇది Medipally లో ఉంది. వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్లీ ఒక 900 మీటర్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ హైవేకు దగ్గరలో ఉంటుంది. దగ్గరలో స్కూల్స్, షాప్స్ ఉన్నాయి. ఇది ఒక 12 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అదేవిధంగా యూడిఎస్ వచ్చేసి 22 స్క్వేర్ యార్డ్స్ అయితే యూడిఎస్ ఉంది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. పైన కూడా మీరు చూసుకోవచ్చు. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. సో కిచెన్ కూడా చూడండి. మొత్తం వచ్చేసి 1000 SFT ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఈస్ట్ ఫేస్ కాబట్టి మనకి ఈ విధంగా ఉంటుంది. ఒకసారి చూడొచ్చు. ఇది మనకు Medipally లో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి 41 lakhs, నెగోషియబుల్ కూడా అవుతుంది మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే. అదేవిధంగా మీకు కస్టమర్కి సిబిల్ ప్రాబ్లం ఉన్నా కూడా, సిబిల్ ఇష్యూ ఉన్నా కూడా లోన్స్ అయితే చేస్తాము. లోన్ గురించి కూడా కాల్ చేయవచ్చు. మీకు లోను అంటే మీకు సిబిల్ స్కోర్ తక్కువ ఉండి లోన్ రాకపోయినా కూడా మనమైతే లోన్స్ చేస్తాము. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి 2 BHK ఉంటుంది. 2 బాల్కనీస్ కూడా ఉన్నాయి. ఇది డైనింగ్ హాల్ కూడా మనం వాడుకోవచ్చు. ఇక్కడ మనకు బాల్కనీ ఉంటుంది. దీనికైతే 2 బాల్కనీస్ ఉన్నాయి. సో మనకైతే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది ప్రాపర్టీ వచ్చేసి. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ పక్కన గ్రిల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. యూడిఎస్ వచ్చేసి 22 స్క్వేర్ యార్డ్స్ అయితే యూడిఎస్ ఉంది దీనికైతే. సో హాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మనకు కామన్ టాయిలెట్ ఉంటుంది, వెస్టర్న్ టాయిలెట్, కామన్ టాయిలెట్ వచ్చేసి. సో ఇక్కడ ఒక వాష్ ఏరియా ప్లస్ ఇది మాస్టర్ బెడ్రూము. సో ఒకసారి చూసినట్లయితే మాస్టర్ బెడ్రూము. సో ఇది కూడా మనకు వెస్టర్న్ టాయిలెట్, మాస్టర్ బెడ్రూమ్ కూడా. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. రేట్ వచ్చేసి 41 lakhs, నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 2 BHK flat ground ఫ్లోర్లో ఉంది. 1000 SFT, UDS 22 square yards, 2 years old property. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. సో మొత్తం 1000 SFT, car parking కూడా ఉంది. ఏరియా Medipally లో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది కూడా మనకు ఒక బాల్కనీ, 2 బాల్కనీస్ అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి.